మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఫాదర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. రామన్నపేటలో జరిగిన అంతర్జాతీయ ఫాదర్స్ డే వేడుకల్లో కొందరు తండ్రులను సన్మానించారు. ఈ సందర్భంగా జీవితంలో తండ్రి ప్రాధాన్యతను గురించి చర్చించారు. పిల్లల మెరుగైన జీవితానికి తండ్రిదే కీలక పాత్ర అని అన్నారు. తండ్రులు తమ పిల్లల జీవితాలను తీర్చిదిద్దటంలో చేసే సహకారాన్ని, త్యాగాన్ని గుర్తించేందుకు ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఫాదర్స్ డేను జరుపుకుంటున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ పావులూరి రమేష్, ఉప్పల సాంబశివరావు, సుబ్రహ్మణ్యం, కోశాధికారి సాయిరాం, శివాజీ తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు ఒకరికొకరు పోరాడి ఇద్దరికి పల్లెటూరులో ఎంతసేపటికి పొలాలు, పశువులు కాసుకుంటూ చదువు మీద అంత శ్రద్ధ చూపించేవాడు కాదు. ఇవాళ పల్లెటూరులో కూడా చాలా మంది బాగా చదువుకొని పిల్లలు వాళ్ళకై వాళ్ళే పోటీ పడి చదువుతూ చాలా ఉన్నత స్థితికి పోయి అమెరికా లాంటి దేశాలు, లండన్ లాంటి దేశాలకి వెళ్ళిపోయి సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చాలా మంది వృద్ధి చెందుతూ ఉన్నారు.
తల్లిదండ్రులను చూడగలిగిన బిడ్డలే చాలా గొప్పవాడు వాస్తవంగా ఇవాళ. ఎందుకంటే అందరూ 50 ఏళ్ళు, 60 ఏళ్ళు, 70 ఏళ్ళు వచ్చిందాక ఆరోగ్యకరంగా ఉండేవాళ్ళు ఉండరు. కొంతమంది ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఆరోగ్యకరంగా లేని వాళ్ళని ఎవరు చూస్తారండి? నిన్ను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసి చదివించి నీ ఆలనా పాలన మొత్తం చూసి తండ్రి తల్లిని వదిలేస్తే నువ్వు ఇంకెవరు చూస్తారండి? ఎవరు చూడరు. కాబట్టి ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నా అభిప్రాయం మాత్రం చెప్తున్నానండి. అది మీ అందరికీ ఆమోదయోగ్యం అవుతుందో కాదో నాకు మాత్రం తెలియదు. వెనకటిలాగానే ఉమ్మడి కుటుంబంగా ఉంటే చాలా ప్రపంచం కూడా చాలా ముందుకు పోతుందని నా అభిప్రాయం.
పెద్దలతో, ఫాదర్స్తో కూర్చొని మాట్లాడి వాళ్ళతో టైం స్పెండ్ చేసి కలిసి భోంచేసి కుదిరినప్పుడైనా, కుదరినప్పుడు వదిలేయండి, బిజీగా ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేయాల్సిన టైం వచ్చింది, ఈ కాలంలో చేస్తున్నారు. కుదిరినప్పుడైనా సరే ఇంట్లో ఉన్న ఫాదర్స్తో కూర్చొని మాట్లాడి వాళ్ళకి మానసిక ఆనందం కలిగించే విధంగా మనం చేద్దాం. అలాగే మన పిల్లల్ని కూడా ఇప్పుడు మనం మన ఫాదర్స్ని బాగా చూసుకుంటే రేపు మన పిల్లలు మనల్ని బాగా చూసుకుంటారు. ఇది ఒక సర్కిల్ కాబట్టి మనం పాజిటివ్ మెసేజ్ని ఒకరికొకరు స్ప్రెడ్ చేద్దాం మానవత ద్వారా.